అండ్ అందరికీ thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా వీడియోకి వచ్చి నాకు ఎంత కోపం వస్తుందంటే, ఈయన ఎదవ ఉంటాడా ఊడిపోతాడా కానీ బండ తలకాయ గడు, ఒరే చచ్చినోడా నువ్వు సావరా సచ్చినోడా. అసలు ఏం చేస్తున్నారా మీరు? వాడిని పడుకోబెట్టేశారు, వాడు చచ్చిపోయినట్టు వాడేమో కళ్ళు ఇలాగే పెట్టాడు, మీ ఇద్దరేమో యాక్టింగ్ చేస్తున్నారు ఇట్లా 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 కళ్ళు తుడుచుకుని అయ్యయ్యయ్యయ్యయ్యయ్య అని ఏడుతున్నావేంట్రా? అసలు ఏంద్రా నువ్వు, నీ బాధ ఏంట్రా? ఎందుకు ఇలా పిచ్చి కుక్కలా తయారైనారు మీ ముగ్గురు? సైకోగల్లా తయారయ్యారేంట్రా? నాకు అర్థం కావట్లేదు. వాడిని పడుకోబెట్టేసావు, వాడు చచ్చిపోయినట్టు వాడిని పడుకోబెట్టేసావు. ఇప్పుడు మీ ఇద్దరు కలిపి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. స్టార్టింగ్ వీడియోలో వాడు ఉన్నాడండి 1 మినిట్, 1 మినిట్ కూడా కాదు, అంతే ఉన్నాడు. ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ ఉన్నాడు. తర్వాత వీడియో మొత్తం వీళ్ళిద్దరే. వీళ్ళకంట ఇల్లు కావాలంట, లేకపోతే ఆడంట ఇంటి ముందుకెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాడంట. ఇప్పుడంట వాళ్ళంట ఏంటంటారు కాంప్రమైజ్కి వచ్చారంట. కాంప్రమైజ్కి వచ్చినందుకు ఇప్పుడు పెద్దల ముందు అందరు కూర్చోవాలంట, డబ్బులు అయిపోతాయంట వాళ్ళకి, టీలు కాఫీలు ఇలాంటి. ఈడు బాధ ఇది, ఈడు బాధ కాఫీలు టీలు అయిపోతాయని బాధపడుతున్నాడు ఈడు ముష్టి అదవా. 5 రూపాయలు కూడా ఖర్చు పెట్టాడు ఈడు ముష్టి అదవా, సచ్చినోడా బేబర్సోడా సావరని బతుకుచ్చి. ఏం వీడియోలు రా అవి? ఎక్కడ పోయినావు రా? ఇంట్లో ఉన్న మా మనశ్శాంతి లేదంటే నువ్వే తీసుకున్నావు కదా అంత మంచి ఇల్లు, అంత పెద్ద ఇల్లు తీసుకునేది నువ్వే కదా. ఆ ఇల్లు కొత్తగా ఉంది, ఆ ఇల్లు కొత్తగా చేయించుకున్నాడు అండి, కొత్తగా కొనుక్కున్నాడు లేకపోతే చేయించుకున్నాడు 100%. వీడిని పడుకోబెట్టేసి వీడిని సచిన సేవలో చేసేవాడు. ఇంకొకటి ఇల్లు అంట వాళ్ళ అన్నది ఒక్కటే ఉందంట, ఈడిది కాదంట. ఒరే బేబర్స్ నా ఎదవా, ఇల్లు నీది కాకపోయినా కానీ వాడు ఒక్కడ సంతకం పెడితే చెల్లదు. వెనకాల నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు కూడా కొడుకు తమ్ముడివే కదా, ఆడికి ఇద్దరు అన్నదమ్ములే కదా. వాడు ఒక్కడ సంతకం పెడితే అయిపోతుందా? అవ్వదు కదా. అప్పుడు అలాంటప్పుడు నువ్వు కోర్టు కాడికి వెళ్ళి లాయర్తో కేసేస్తే అప్పుడు వాళ్ళే నీకు రిటర్న్ ఇస్తారు కదా. ఏం మాట్లాడుతున్నావురా అసలు? అప్పుడు నా ఆడపిల్లలు అంటే ఒక ఆడపిల్లకి వెళ్తుంది, మిగతా ఆడపిల్లలకి వెళ్ళవని అనుకోవచ్చు, అది అనుకోవచ్చు. ఇప్పుడు ఈడు ఇంటికి పెద్దోడు, నువ్వు కూడా కొడుకువే కదా, నీకెందుకు వెళ్ళదు? ఎందుకురా నాటకాలు ఆడుతున్నావు సచ్చినోడు? ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు నీ బతుకు సెడ సావండ్రా. అది కూడా చచ్చిపోద్దంట నల్లది, చచ్చిపోండి. పిల్లల ముందు ఎప్పుడు ఏడుపు ఏడుపు ఏడుపు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు డిలీట్ చేసావురా? ఎందుకు డిలీట్ చేసినావు మరి? నీ వదినతో పెట్టిన వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు నువ్వు? నీ వీడియోలన్నీ, నీ ఎంగేజ్మెంట్ వీడియోలు మరి ముందు ఎందుకు పెట్టావు? మరి అదేది మరి? మరి పెద్దలందరినీ కూర్చోబెడుతున్నావు కదా, మరి ఆ వీడియో పెట్టు చూస్తాం. ప్రశ్న కూడా సావరా నీ బతుకు, ఎందుకు వచ్చిన బతుకురా నీది? అసలు నువ్వేం మనుషులు ఎలా తయారై సచ్చు? అసలు ఆ వీడియోలు ఏంట్రా? ఎక్కడ ఎలాగైనా కానీ ఆ ఇంటికే పోతారంట. మరి ఎందుకు వచ్చినావు మరి? అక్కడే ఉండి ఫైట్ చేయొచ్చు కదా నువ్వు, అక్కడే పెద్దల ముందు మాట్లాడచ్చు కదా. ఏం లేదండి, మొత్తం అందరు వీడిని టార్గెట్ చేశారు, ఇంటి పక్కన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరూ వీడిని తిడుతున్నారు, అక్కడి నుంచి గెంటేశారు ఆ ఊర్లోంచి. ఇది 100% వాడు చేసే వీడియోలు చెత్త వీడియోలు, ఇలాంటి వీడియోలు మొత్తం సైకో వీడియోలు. ఆ జనాలు అందరూ అనడం, మాటలు అనడం, ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి లేకపోతే క్వశ్చన్ లేయడం, మొత్తానికి ఏదో జరుగుతుంది అక్కడ. అంతేగాడు ఇంట్లోంచి బయటకు వచ్చేసాడు. మళ్ళీ మా ఇల్లు మాకు కావాలంటే ఒక 2 నెలలు పోయాక లేకపోతే ఎప్పటికప్పుడు మళ్ళీ వెళ్దాము, లేకపోతే ఇదిగోండి ఈ ఇల్లు మాకు వచ్చేసిందండి, కానీ మాకు మనశ్శాంతిగా ఉందండి, మా ఇల్లు మాకు వచ్చేసినందుకు. మొత్తానికి ఏయో డ్రామాలు, మొత్తం అన్ని డ్రామాలు. నీ బతుకు సెడ ఎందుకు వచ్చిన బతుకురా నీది? ఎందుకు వచ్చిన బతుకురా? సావరా. ఆయన పడుకోబెట్టేసావు, నువ్వు సావు, దరిద్రం పోతుంది. నువ్వు నీ పిల్లని సస్తానంటారు కదా, ఇల్లు రాకపోతే చచ్చిపోండి. ఒరే ఎదవా బేబర్ష్ నా కొడక, ఇల్లు కావాలనే నువ్వు ఎవరికో ఇచ్చేసినావు, ఎవరికో అమ్మేసినావు, లేకపోతే అద్దెకి ఇచ్చేసినావు. ఇంటి పక్కన వాళ్ళ టార్చర్ల వల్ల, వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల మొత్తానికి నువ్వే కొంపలోంచి బయటకు వచ్చేసావు. నువ్వే కావాలని నా ఇంటికి వెళ్ళావు. అది చూస్తే కొత్త ఇల్లులా ఉంది. ఫ్రెండ్స్, వీడి అన్ని నాటకాలు, అబద్ధ వీడియోలు, వీడి మంచి వీడియోలు కాదు. వీడు అసలు మంచోడే కాదు. వీడు బేబర్ష్ నా కొడుకు, చెత్త నా కొడుకు, లంజనా కొడుకు. ఇంకా వీడి గురించి ఎన్ని తిట్టాలన్నా నాకు అసలు రావట్లేదు. చూడండి, ఫస్ట్ ఒక 1 మినిట్ 2 నిమిషాలు 3 నిమిషాలు వాడిని పడుకోబెట్టేశారు. ఆడేమి ఇలాగే ఉన్నాడు చచ్చిన శవంలాగా. మళ్ళీ తమ్నేలు చూడండి, మళ్ళీ తర్వాత ఇద్దరు మాట్లాడితే అయ్యో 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 అసలు ఏంద్రా మాటలు అర్థం కూడా అర్థం కావట్లేదు. నీలాంటి ఇంటికొచ్చి నా కొడక ఈడ్చి ఈడ్చి కొట్టాలరా, చెప్పులు దండేసి చెప్పుతో కొట్టాలరా నిన్ను. జనాలందరికీ నీ అడ్రస్ తెలిసిపోతుందని అందరు నిన్ను వచ్చి కొడతారని భయంతో నువ్వు వెళ్ళిపోయినావు. మళ్ళీ ఇల్లు నాకు ఇప్పుడు కావాలి అంటున్నావు. ఇప్పుడు సింపతి, ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు ఈ ఇంటి గురించి వీడియోలు చెప్పాను కదా, ఆ ఇంటి గురించి వాడు వదలడు వీడియోలు, 5-6 వీడియోలు ఆ ఇంటి గురించే సింపతి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఎలా సింపతి వాడుకున్నాడో, పిల్లల్ని ఎట్లా వాడుకున్నాడో, ఎన్ని ఎట్లా వాడుకున్నాడో, అట్లాగే నా ఇల్లు నా సొంత ఇల్లు నేను వదిలేసానని అదొక సింపతి. సింపతితోటి వాడి వ్యూస్ తెచ్చుకోవాలి, సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరూ వీడిని పొగడాలి, అయ్యో బాధపడుకు అని పొగడాలి. అప్పుడు దాకా వీడు ఇలా చేస్తానే ఉంటాడు. ఒరే బేపర్స్ నా కొడక, ఆ ఇల్లు నువ్వే అమ్మేసినావు, లేకపోతే ఇచ్చేసినావు, నువ్వే కావాలని ఆ ఇంట్లోంచి ఇచ్చేసినావు భయం వేసి. ఇప్పుడు ఇంటికి వచ్చాక ఆ ఇంటి గురించి వీడియోలు చేస్తున్నావు, ఎందుకంటే నీకు సింపతి కోసం అంతే. నీకు ఆ ఇంటి మీద ప్రేమ లేదు, తొక్కలేదు, ఏమీ లేదు. నీ అన్న ఒక్కడే సంతకం పెట్టేశాడు, ఎలా చేయించుకున్నారు? అది ఎక్కడో ఉంటుంది. మీ నగలు దెబ్బేసే, మీ డబ్బులు దెబ్బేసే, ఆ ఫోన్పేలు చేయించుకున్న, జాకెట్లు చేయించుకుంది, అన్నీ చేయించుకుంది మీ దగ్గర, ఇల్లు కూడా రాంచేసుకుందా. నీ అన్న అంత బేబర్షణ ఎదవాడు, వాడు ఇంకా బోగున ఎదవా. ఆ ముదురు బెండకాయ గాడు, ఆడికి ఆల్రెడీ పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు, లంజనా కొడుకాడు. ఆడింకా ముదిరిన ఎదవాడు. వాడు ఏంటి సంతకం పెట్టేసి ఇచ్చేసాడు. నువ్వు ఊరుకుంటావా? నువ్వు పావలాకి పావలాకి ఇప్పుడు టీ లెక్కలే వేస్తున్నావు నువ్వు. ఇంట్లో పెద్దల కంటే టీలు ఇయ్యాలి, కాఫీలు ఇయ్యాలి, ఇవే లెక్కేసిన ఎదవి సన్నాసి ఎదవ. వాడు సంతకం పెడుతుంటే నువ్వు ఊరుకుంటావా? నువ్వు ఖాళీగా కూర్చుంటావా? ఏమన్నా చెప్తున్నారా? ఏమన్నా డ్రామారా మీ డ్రామాలు తగలడా? ఏమన్నా మనుషులు రా? మళ్ళీ ఆ పిల్లల ముందు ఎప్పుడు ఏడిపే, ఆ పిల్లల ముందు ఎప్పుడు ఏడిపే. సావరా నువ్వు, నువ్వు ఊరేసుకుని సావరా, దరిద్రం పోతుంది చెత్త నా కొడక. నిన్నైతే ఎదురుగా ఉంటే చెప్పుతో కాదు నా కొడక, నిన్ను చంపే అంత బీపీ ఎక్కుతుంది. వాడిని పడుకోబెట్టేసి ఏం వీడియోలు చేస్తున్నావురా నువ్వు? ఆ నా ముండకి ఇంకా సిగ్గులేదు. ఆ నల్ల నల్ల ముండ అది ఉంటుందో ఊడిపోద్ది కదా నల్ల ముండ. దేవుడా, ఇది నవ్వుతూ మాట్లాడుతుంది చూడండి, స్మైల్ ఇస్తూ మాట్లాడుతుంది అది. దానికి ఆ ఇల్లు గురించి భయమే లేదు, బాధే లేదు. వాళ్ళు కావాలని చేస్తారు, ఇంటికి కావాలని వచ్చారు కావని ఇప్పుడు సింపతి కోసం ఆ ఇల్లు గురించి వీడియోలు చేస్తారండి. ఒక 10 వీడియోల వరకు ఆ ఇంటి గురించి రోజు ఏడుతూనే చేస్తారు. ఆ పిల్లలు ఉన్నారు కానీ మనసంతా నవ్వుతూ వీడియోలు ఒక్కటి చూడలేదు నేను. ఏడవ ఏడవడం ఏడవడం ఏడవడం. ఈ ముదురు బెండకాయ ఎక్కడంటే రాసి ఇచ్చేసాడంట, ఈడకంటే ఈడి సమ్మతం లేకుండా ఇచ్చేసాడంట, ఇల్లు ఆడిపేరునే ఉందంట. ఒరే బేబర్ష్ నా కొడక, మాకు ఇళ్ళల్లో సంసారాలు ఉన్నాయి, మాకు ఇంట్లో అందరు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అందరు ఉన్నారు. ఏ ఇల్లులు ఎలాగైతే ఏంటి అన్నది మేము చదువుకున్నాం. కొంచెం ఏదో ఒకటి బుర్ర ఏడ్చింది మాకు. ఓకే, అంత బుర్ర లేని వాళ్ళు ఎవరు లేరా బేబర్ష్ నా కొడకా. ఆడొకటి సంతకం పెడితే సరిపోదు, నువ్వు పెట్టకపోయినా కానీ ఒక నీకు నీ ఇష్టం లేకపోయినా ఒక లాయర్ దగ్గరికి వెళ్తే పిటిషన్ అయితే మళ్ళీ ఆ ఇల్లు మీకే వస్తుంది కదా, కోర్టులో కేసేస్తే. మరి అవన్నీ ఎవరా లాయర్లు లేరులా, పోలీసులు లేరులా? మరి ఇంటి చుట్టూల ముందు మరి వాళ్ళందరితో మాట్లాడినప్పుడు మరి ఆ వీడియో లేరా? ఇంకెప్పుడు కూర్చుని ఏడవడమేనా నీ బతుకు? కూర్చుని ఏడవడమే. ఒక మనిషితో మాట్లాడు నువ్వు వీడియోలో. ఓకే, ఇప్పుడు అందరూ ఇట్లా తప్పు అనుకుంటున్నారు కదా, మరి మనిషిని ఎదురుగా పెట్టి వీడియో తీసి నువ్వు చేయరా, నువ్వు అట్లా చేయు. ఎందుకంటే అదంతా ఫేక్ కాబట్టి. నువ్వు ఎప్పుడు చెప్పే డైలాగ్ నాది, వీడు ఫేక్ నా కొడుకు, వీడు వీడియోలు ఫేక్ వీడియోలు, వీడు వీడియో చెత్త వీడియోలు, లంజ వీడియోలు, బోగర్స్ వీడియోలు. వీడిని తిట్టడం కాదు నరికి సంపాలనిపిస్తుంది నాకు, బీపీ అంత ఎక్కుతుంది నాకు బేబర్స్ నా కొడుకు. ఎందుకురా నీ బతుకు, ఎందుకురా అబద్ధాలు చెప్తున్నా? అసలు వాడిని పడుకోబెట్టడం ఏంటి? 2 నిమిషాల ముందు టైంలో వాడిని పడుకోబెట్టేస్తాడండి. తర్వాత మొత్తం ఇద్దరు కూర్చుని ఇలాగ ఏడుతారు. అసలు ఏడుపు ఎక్కడ వస్తుంది అక్కడ? ఇలా కళ్ళు ఇలాగ పిండుకుంటున్నారు, అయ్యా అయ్యా అంటున్నావు. అసలు ఏం ఎడుతున్నావు, ఏం వినిపిస్తుందిరా? ఆ ఇల్లు కావాలంట, పెద్ద మనుషులతో మాట్లాడంట. అయితే పెద్ద మనుషులతో వినిపించు, మరి లాయర్లతో మాట్లాడచ్చు, కోర్టులో కేసు అయ్యి పోలీసులతో మాట్లాడచ్చు. అసలు అది ఎవతో లేదు. మరి దానికి మీకు సంబంధం ఉన్నప్పుడు అది ఇల్లు రాపించుకున్నప్పుడు నువ్వు వీడియోలు ఎలా డిలీట్ చేస్తావు? మా వదిన అని చెప్పింది, మరి అదే కదా వదిన, మరి దాని వీడియోలు ఎందుకు డిలీట్ చేసినావు నువ్వు? ఎందుకంటే నువ్వు ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు తీసుకొచ్చేసి యూట్యూబ్లో ఉన్న మలయాళం ఫోటోలు తీసుకొచ్చేసి మా వదినని చెప్పి పరిచయం చేసావు. ఇప్పుడు నీకు ఆ వీడియోల వల్ల అందరు బయట పెట్టేశారు కాబట్టి దోలు తీరిపోయి ఆ వీడియోలు డిలీట్ చేసావు. ఇప్పుడు మళ్ళీ ఇల్లు గురించి అంటున్నావు. మరి నీ ఇల్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ రికార్డింగ్లు వినిపించు, వాళ్ళ రికార్డింగ్లు వినిపించు, వాళ్ళ ఇంటికి పిలిపించి మాట్లాడతావు కదా, ఆ వీడియో పెట్టు. పెద్ద మనుషులతోటి వాళ్ళందరిని కూర్చోబెట్టి అంటున్నావు కదా, వాళ్ళందరూ మాట్లాడుకుంటే మేమందరూ ఇల్లు గురించి అని చెప్పి అంటున్నావు కదా, మరి వాళ్ళందరిని కూర్చోబెట్టి మాట్లాడి అప్పుడు వీడియో పెట్టు. చెత్త నా కొడక ఒక్కటి కూడా చేయడు. రేపు కూడా అలాగే కూర్చుని అలాగే ఏడుతూ వాడికి ఇంకా పడుకోబెట్టేసాడు. చెప్పాను కదా వాడిని పడుకోబెట్టేస్తాడని. ఈసారి తులసి నీళ్ళు వేసేసి నోట్లో ఏ ఒకటి వేసి వాడిని చంపేసేయండి. మొత్తం చచ్చిపోయాడని ముక్కులో దూదులు పెట్టేసి చేశారు. చెత్త నా కొడక బేబర్ష నా కొడుకు సావరా నీ బతుకొచ్చి ఇలా తయారై చచ్చేవేంట్రా? డబ్బుల కోసం ఏమన్నా చేశారు అక్కడ బేబర్ష. ఫ్రెండ్స్ వీడిని తిట్టలేక తలపోటు వస్తుంది ఫ్రెండ్స్ నాకు నిజంగా. ఈ నా కొడుకు ఉంటాడా ఊడిపోతాడా కానీ సైకనా కొడుకు వీడు దొరికితే కనుక ఎవరన్నా చెప్పండి, ఆ నా కొడుకు పని ఎట్లా అంటే అట్లా చెప్దాము. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వీడియో పెడుతున్నా. అసలు నాకు ఏం మెంటలు ఎక్కిపోతుంది నాకు, ఈడ ఎదో గురించి మాట్లాడితే పక్కన ఉంటే చంపేయాలనిపించేస్తుంది నాకు. మీరేమని అనుకోండి, ఈ పాటికి నేను ఆడ పక్కన ఉంటే తాట తీదురు. మరి ఆ ఊరు వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఆ ఊరు వాళ్ళందరూ కలిపి ఒక వీడియో తీసి పెట్టి ఏడవచ్చు కదా. వాడు ఏంటి, వాడి బిహేవియర్ ఏంటి, వాడు అసలు ఎందుకు బయటికి వెళ్ళిపోయాడు, అసలు వాడు ఎక్కడ ఉన్నాడని ఒక్కడు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మరి ఇంతలా ఏంటో అర్థం కావట్లేదు నాకు. ఓకే, వాడు అబద్ధాలు ఆడుతున్నాడు, కానీ ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా నిజం మాట్లాడాలి కదా, ఒకసారి కాకపోతే ఒకసారైనా నవ్వుతూ మాట్లాడాలి కదా, ఒకసారి నా పిల్లలకి మంచి అంటే వీడియోలు ఇవ్వాలి కదా, మంచి హ్యాపీనెస్ ఇవ్వాలి కదా. ఎప్పుడు చూసినా పిల్లల ముందు ఇదైతే నవ్వుతూనే మాట్లాడుతుంది. ఇది ఇంకా చెత్తముండి, దీని గురించి చెప్పడం వేస్ట్, ఇది అసలు ఆడదే కాదు. ఆ ముదురు బెండకాయ గాడు, ఈ పెద్ద తలకాయ గాడు అసలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి నచ్చిన వీడియోలు చేసి పెట్టేస్తున్నారు, వాళ్ళకి నచ్చినట్టు కూర్చుని ఏడ్చిన పెట్టేస్తున్నారండి.
ఈరోజు అదే టాపిక్. వాళ్ళ ఇల్లు వాళ్ళు తెచ్చుకుంటారంట, ఎలాగైనా తెచ్చేసుకుంటారంట పెద్ద మనుషులు పెట్టేసి. వాడికంటే కొత్త ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదంట, అదేంటి పాత ఇల్లులోనే ఉండాలనిపిస్తుందంట. ఇవన్నీ ఏయో రంగులు రంగులుగా ఉన్నాయంట. అయ్యి బాబు, రంగులు రంగులుగా నువ్వే కొనుక్కున్నారా నాయనా, మాకు తెలుసులే. కానీ నీకు ఇష్టం లేకుండా ఎవడే నేను కొత్త ఇంట్లోకి ఎవడికి గెంటలేదు కదా. నీ అంతట పూర్వకం నువ్వే వెళ్ళావు. ఆ ఇంట్లో కూడా, ఆ ఇంట్లోంచి కూడా నీ అంతటి పూర్వకం నువ్వే వచ్చేసావు. మాకు తెలుసు, నీ ఇష్టపూర్వకంగానే అన్నీ జరుగుతున్నాయి. కానీ నా ఇష్టపూర్వకంగా ఏమి జరగట్లేదని చెప్పి యాక్టింగ్ చేస్తున్నావు. ఓకేనా? మాకు అర్థమైంది, జనాలకు కూడా అర్థమవుతుంది. కామెంట్లు ఆఫ్ చేసుకుంటావు, యాక్టింగ్లో వాడిని పడుకోబెట్టేస్తావు, వాడిని చంపేస్తావు, మీ ఇద్దరు కలిపి ఏడుపు రాపోయిన అని ఏడుతావు. అది ఫ్రెండ్స్, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి చెత్తన వీడియోకి వ్యూస్ రాకుండా చేయండి. నిన్న వీడియోలో వ్యూస్ తక్కువ వచ్చినాయి, వాడికి వ్యూస్ తగ్గిపోవాలా. అసలు ఎవరు చూడొద్దు వాడి, ఎవరు లైక్ కొట్టొద్దు, ఎవరు షేర్ చేయొద్దు, అది షేర్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు. సో నా వీడియోకి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, మంచిగా సపోర్ట్ చేయండి మీ అందరు. నేను రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ఈ ఎదవ గురించి, బోకెదవ గురించి చెప్పి ఎంత చెప్పినా వేస్టెడ్ గురించి వీడియో అన్ని ఫేక్ వీడియోలు. ఓకేనా? ఆ ఇల్లు మళ్ళీ రప్పించుకుంటారంట. ఇప్పుడు ఆ పాతింటి గురించి 10 వీడియోలు చేస్తారన్నాడు కదా, చేస్తాడు, కంగారు పడదు. రేపు కూడా పాతి వీడియో పెట్టేస్తాడు. రేపు పొద్దున్న ఆడు ముక్కులో దూదులు పెట్టేసి మళ్ళీ ఇద్దరు ఏడ్చినా మనం ఏమనుకోక్కర్లేదు, అంటే టెన్షన్ పడక్కర్లేదు, ఇవే జరుగుతాయి ఇంకా. ఓకేనా? Thank you so much. మంచిగా సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. రేపు మళ్ళీ వీడియో పెడతాను. Thank you.